అరే అది నా పిల్ల భయ్యా, నేను ఫోన్ చేసుకుంటా ఇంకేమైనా దమ్ దమ్
ఎవరు పిల్ల నీకు?
ఎవరి
చేసుకుంటా, నీకేం
నువ్వన్నీ
పిల్ల?
ప్రాబ్లం అవుతుంది?
మర్చిపోమని చెప్పేసి నువ్వన్నీ
పిల్ల
ఏం ప్రాబ్లం అవుతుంది?
మర్చిపోమని చెప్పేసి
ఈమె ఫోన్ చేసినప్పుడు మాట్లాడలేదు అటు, ఇప్పుడు ఎందుకు కావాలి?
అరే బిజీగా ఉన్నాడు బాయ్, బిజీగా ఉన్నాడు,
ఇన్ని రోజులు నేను చావలేదా?
బిజీ ఏం బిజీ అయితే ఉంటే పొమ్మ, నువ్వు
ఇంట్లో ప్రాబ్లంలు ఉంటాయి. జరుగు, నేను నీతోటి మాట్లాడతలేను.
వాని మీద చెయ్యి చేసుకుంటే అసలు మంచిగా ఉండదని చెప్తున్నా. వాని మీద చెయ్యి
ఏ జరుగు,
చెయ్యేసుకోకు బ్రో, మంచిగా ఉండదు.
నువ్వు ఆగు.
ఎట్లనో తెలుసు, నువ్వు చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
లవ్ చేసేటప్పుడు నువ్వు మధ్యలోకి
నేను
కొంచెం దూరం కొంచెం దూరం ఉండండి,
ఎట్లా వస్తావు?
నేను ఆ పిల్లని వన్ ఇయర్
అక్కడ ఉండి మాట్లాడండి.
నేను ఏనన్నా తిరుగుతా, నీకేంది?
మా బావ కాబట్టి నేను తిరుగుతా.
ఏంటిది?
రెస్టారెంట్లో తిరుగుతావు,
పిల్ల గిల్ల అన్నావు అనుకో తీసి గొడకు దెంగుతా డైరెక్ట్.
ఎందుకు తిరుగుతావు?
చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
ఏహే నువ్వు ఆగు, ఏం చేస్తావు భయ్యా నువ్వు? ఏం చేస్తావు భయ్యా నువ్వు?
ఓకే, నీకు ఓకే కదా?
ఓకే
కాల్ చేస్తావు కదా? సరే, మీ- మీ ఇద్దరు ఫ- ఇప్పుడు ఓకే కదా? అంటే వాళ్ళపైనే ప్రాంక్ చేయాలి కదా?
అవును.
సరే డన్.
వాళ్ళ తెలియదు చేస్తున్నామని, వాళ్ళ తెలియదు.
మనోడు ఆ, సరే ఓకే, మీ ఇద్దరు కలిసి ప్లాన్ చేసారు. సో ఇప్పుడు వీడి క్యారెక్టర్ ఏంటంటే బావ, వీడు నీకు బావ అవుతాడు.
యా
నువ్వు నీ బాయ్ ఫ్రెండ్కి కాల్ చేసి ఇట్లా ఇట్లా మాట్లాడాలి, నా బావతోటి నేను ఉన్నా, నువ్వు నాకు కాల్ చేయకు,
నువ్వు నాకు వద్దు.
చక్కగా నిలబడి అది.
మాట్లాడకు అంటే.
అది అది చక్కగానే నిలబడ్డాగా మళ్ళీ ఎందుకంత అవుతున్నావు నువ్వు?
చెప్పు చెప్పు.
ఓకే గాయస్, చూడండి, చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి గాయస్.
వీళ్ళ బాయ్ ఫ్రెండ్ మీద ప్రాంక్ చేయబోతుంది. ఏంటంటే వీడు బావ క్యారెక్టర్, నేను నా బావతో ఉన్నా, నాకు కాల్ చేయకు, నాతో మాట్లాడకు అని చెప్పేసి. సో అట్లా అట్లా ప్రాంక్ చేద్దామని అనుకుంటున్నాం, అంతే కదా?
అట్లా ఇచ్చి పడేస్తా అట్లా లైట్గా.
సో ఓకే సరే, కాల్ చేయి, కాల్ చేసి జల్దీ మాట్లాడు.
హలో
హలో,
చెప్పు, ఏంది కాల్ చేస్తున్నావు?
ఏడున్నాను?
ఏడుంటా? మా బావ దగ్గర ఉన్నా.
ఏంటిది
బావ దగ్గరున్నా బావ దగ్గరున్నా
బావనా? ఏ బావా?
మా బావ
మీ బావ ఎక్కడ ఉంటాడు?
నా దగ్గర ఉన్నాడు.
అర్థం కాదా?
నా దగ్గర ఉన్నాడు అంటున్నా.
నీ
దగ్గర ఉన్నాడు.
నీ దగ్గర ఉన్నాడా? నువ్వేడున్నావు?
ఆయన దగ్గర ఉన్నా.
ఇవే తిక్కపు క్వశ్చన్లు కాదు.
అరే నువ్వేమన్నావు? ఆయన ఏడున్నాడు నువ్వేడున్నావు అంటే మేమిద్దరం ఒక్క దగ్గర ఉన్నాం.
ఎవరికి చెప్పిపోయినా నువ్వు బయటకి?
ఎవరికి చెప్పలే, ఎవరికి చెప్పకుండా రా అన్నాడు.
అవునా? అంటే ఎవరికి చెప్పకుండా రా అంటే పోతావా?
అంతే, నువ్వు రమ్మన్నప్పుడు రాలే, ఆయన రమ్మన్నప్పుడు వచ్చిన.
అట్లనా?
అట్లనే.
కథలు తింటున్నావా? నాకు అర్థం కాదా అని.
ఏంది మాట్లాడతావు కడిగే ఏంది ఎవరు?
ఏ ఆగు, నువ్వు ఆగు కదా, ఎందుకంత అవుతున్నావు?
హలో,
హలో
ఎవడాడు?
మా బావ అని చెప్తే ఎవడాడంటావే నువ్వు?
బావ అయితే ఏం చిల్లాడు, ఎవడైతే ఏ ఏమో ఏమో బావనట. ఏడున్నావు ఫస్ట్?
నువ్వు ఎవరితో మాట్లాడిస్తున్నావు?
నువ్వు ఆగు బ్రో, నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు, నువ్వు మాట్లాడక కానీ ఫస్ట్.
మరి ఎందుకు ఫోన్ చేస్తున్నావు దమ్దమా? మేము కలవనికి బయటకు వచ్చినాం కదా.
అరే అది నా పిల్ల భయ్యా, నేను ఫోన్ చేసుకుంటా.
ఎవరి పిల్ల నీకు?
చేసుకుంటా.
నువ్వు అన్నీ మర్చిపోమని చెప్పేసి.
ఎవరి పిల్ల? తను నీకు ఎప్పుడో చెప్పింది మర్చిపోమ్మా, నేను ఎందుకు ఊరికే ఫోన్ చేసి సతాయిస్తున్నావు?
ఎందుకు చేస్తున్నావు?
నువ్వు ఆమెకు ఫోన్ ఇవ్వయా ఫస్ట్.
నా దగ్గరనే ఉంది.
నువ్వు చెప్పు భయ్యా నువ్వు.
మీరు ఏడున్నారు ఎప్పుడు భయ్యా? లొకేషన్ పెట్టాలి, వచ్చేస్తా నేను వచ్చిన.
ఆ, ఓకే వచ్చేసి చూసుకుందాం.
ఆ, సరే దా, పెడతా.
వచ్చేసి వచ్చేసే భయ్యా, నువ్వు లొకేషన్ పంపిస్తున్నాం, వచ్చేసి.
ఆ, పెట్టేసి.
ఓకే వచ్చేసి.
ఆయన వస్తాడు కదా, నేను కెమెరా కొంచెం ఒక దూరం పెట్టుకుంటా, కొంచెం దాచి పెట్టుకుంటా.
ఓకే.
మీ పర్ఫార్మెన్స్ మామూలుగా ఉండొద్దు సరేనా? జనాలకు పిచ్చెక్కియాలి మీరు, సరేనా?
ఇచ్చాడు.
నువ్వు శిల్ప ఢీ కొట్టాలి, చేస్తావు కదా శిల్ప కంటే పెద్ద యాక్టింగ్ చేయి మరి.
A few minutes later.
ఏంటి?
డ్రామాలు చేస్తాను ఏమనుకుంటాను నువ్వు? అంటే వాడు ఏంటిది అసలు ఆడ?
నేనేమనుకుంటున్నా? ఏంటి?
ఆ? నీకు నీకు ఏ నువ్వేంటి నువ్వేంటిదిరా నువ్వేంటిది
ఎందుకు ఎందుకు కొడుతున్నావు బ్రో?
నువ్వేంటిదిరా?
నువ్వేంటిది?
ఎందుకు కొడుతున్నావు మళ్ళా?
నువ్వు కాదు కాదు
ఏంటిది ఇప్పుడు? నువ్వేంది నీతో చేస్తున్నావా? వాడు ఎందుకు వాడు ఎందుకు కొడుతున్నాయని?
ఏంటిది? వాడు ఎందుకు కొడుతున్నంటే ఏంటిది నీకు అర్థం?
ఏంటిది ఏంటిది?
బ్రో మీ
బరాబర్ కొడతా.
బయటికి ఫస్ట్.
కాదు బ్రో, అచ్చుడు అచ్చుడు చెయ్యి ఎందుకు వేసుకుంటున్నావు నువ్వు?
ఏ ఒక్క నిమిషం ఆగు.
ఆ, ఆగుతా.
నువ్వు ఎట్లా బావ అవుతావు నువ్వు?
నాకు బావైతుంది.
ఏ నువ్వు ఒక్క నిమిషం ఆగు, అర్థమైందా?
నీకేమవుతుంది?
పక్క జరుగు, నేను నీతోటి మాట్లాడతలేను.
వాడి మీద చెయ్యి చేసుకుంటే అసలు మంచిగా ఉండదని చెప్తున్నా. వాడి మీద చెయ్యి
ఏ జరుగు,
చెయ్యి వేసుకోకు బ్రో, మంచిగా ఉండదు.
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఆ,
ఏంటిది బ్రో? ఏం చేస్తావు బ్రో?
నీకు ఎట్లా తెలుసు?
తెలుసు భయ,
నీకు
ఏం చేస్తావు?
ఎట్లనో తెలుసు. నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తున్నావు?
ఎప్పుడు పడతాను నువ్వు?
నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తున్నావు
నువ్వు ఎందుకు
నీకు ఎట్లా తెలిసింది?
నువ్వేంటిది?
నీకు ఎట్లా తెలిసింది?
ఏ ఏంటిది నువ్వు?
వాడి మీద చెయ్యి చేసుకుంటే మంచిగా ఉండదని
ఏ నువ్వు డ్రామాలు చేస్తానా?
చేసుకుంటా అంటే
నువ్వు నువ్వు డ్రామాలు చేస్తానా?
చెప్తున్నా. ఇప్పుడు వాడిని కొడితే మంచిగా
బ్రో?
ఒక నిమిషం
నువ్వు ఏమనుకుంటాను నువ్వు?
నువ్వు కొట్టకు బ్రో, నువ్వు ఇంకోసారి చెయ్యి ఎత్తే మంచిగా
రే, ఒక నిమిషం ఆగు,
ఏత్తా
ఉండదు బ్రో.
ఒక నిమిషం ఆగు.
బరాబర్ ఎత్తా, నా చెల్లబాయ్ అది.
ఏ
చెల్లి అయితే నువ్వు ఇంటికి పోయిన తర్వాత కొట్టుకో,
ఎవరు చెల్లా? నువ్వు అవసరం లేదు నాకు, నువ్వు అవసరం లేదు.
ఏంటిది ఏంటిది?
అవసరం లేదట కదా.
పిచ్చి పూకోడా వీడు?
పిచ్చి
పిచ్చి పూకోడా?
ఒక నిమిషం ఆగురా నువ్వు.
పుకోడే, పిచ్చి పుకోడే, పిచ్చి పుకోడే, పిచ్చి పుకోడే.
ఏమనుకుంటాను వాడు? ఆ? నా దగ్గరగా చేర్చుకుంటా, పోరు లేకపోతే చచ్చిపోతా నేను, పిచ్చోని అవుతాను వాడు ఎత్తాడు.
ఎన్ని రోజులు ఈమె ఫోన్ చేసినప్పుడు మాట్లాడలేదట, ఇప్పుడు ఎందుకు కావాలి?
అరే బిజీగా ఉన్నాడు బాయ్, బిజీగా ఉన్నాడు,
నేను రోజులు నేను చావలేదా?
బిజీ ఏం బిజీ అయితే ఉంటే పొమ్మను, ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా.
ఇంట్లో ప్రాబ్లంలు ఉంటాయి. ఇప్పుడు కాదు, వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటారని తెలియదా నీకు?
తెలియదు, తెలిసినా నాకు లైట్ అది.
చెప్పలేదా?
చెప్పింది చెప్పింది
చెప్పలేదా? చెప్పినాక మధ్యలో ఎట్లా వస్తావురా నువ్వు? ఎట్లా వస్తావు నువ్వు?
నీకెందుకు చెప్పు, నీకే
ఏయ్
ఎట్లా వస్తావురా నువ్వు? ఎట్లా వస్తావు?
అరే దూరాలు కొట్టకు భయ్, అర్థమవుతుందా?
మీరు నాకు అర్థం కాదు కానీ
చచ్చిపోయింటిది పిచ్చి గుద్దు అన్నా నేనేమన్నా?
నాకు మీరు ఇద్దరు వద్దని చెప్తున్నా కదా, నాకు వాడు కావాలి.
పిచ్చి గుద్దు అన్నా నేనేమన్నా?
నేను ఇన్ని రోజులు పిచ్చిపుకులాని కాలేదా?
పిచ్చి గుద్దనువే బ్రో.
నేను ఇన్ని రోజులు పిచ్చిపుకులాని కాలేదా?
ఏమైనావు ఏమైనావు?
కాల్స్ అటెంప్ట్ చేసినావా?
అసలు కాదు, ఒక్క నిమిషం ఆగు,
కాల్స్ అటెంప్ట్ చేసినావా?
చేయలే.
ఒక్క నిమిషం ఆగు.
అరే నాకుండే ప్రాబ్లమ్స్ నాకుంటాయి.
ఏంది లౌడా పంచాయతీ?
ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఏ ఏ ఇప్పటి
నీ ప్రాబ్లమ్స్ కి నీ ఫ్యామిలీని నీ దగ్గరనే ఉంచుకో, నీకు వాళ్ళే ఇంపార్టెంట్ అన్నప్పుడు వాళ్ళ
కా ఒక్క
వరకు ఇప్పటి వరకు
దగ్గరనే ఉండు.
నిమిషం. ఇప్పుడు ఏంది స్టోరీ?
ఏదన్నా గొడవ పెట్టుకునేవాడు నీతోటి?
ఇప్పుడు స్టోరీ ఏంది బ్రో?
స్టోరీ కాదు బాయ్,
బ్రో ఒక నిమిషం నువ్వు ఆగు భయ్యా, ఒక
కాదు, ఒక
వీడు దాన్ని లవ్ చేసేటప్పుడు నువ్వు మధ్యలోకి
నిమిషం. నేను
కొంచెం దూరం కొంచెం దూరం ఉండండి,
ఎట్లా వస్తావు?
నేను ఆ పిల్లని వన్ ఇయర్ ఒక వన్ మంత్
అక్కడ ఉండి మాట్లాడండి.
ఇగో మాట్లాడితే ఎవరన్నా ఒక్కరు మాట్లాడండి బాయ్, ఇద్దరు
అయితే,
ఇద్దరే
ఏ నువ్వు ఆగురా,
మాట్లాడితే ఏమంది
అరే
నువ్వు ఆగు, ఆగు
అర్థమవుతుంది?
ఆగురా ఒక నిమిషం ఆగు.
నువ్వు ఆగు, నేను మాట్లాడతా నువ్వు.
ఎవడో ఒక్కరు మాట్లాడండి ఎందుకు?
ఏంటిది ఎవ్వరి మీద లేస్తాను నువ్వు?
ఏంటిది మరి? ఎవరన్నా ఒక్కరు మాట్లాడండి.
రుబాబు ఏడన్నా చూపించుకో, నా ముంగడ చూపించినావు అనుకో
చూపెట్టే కాడ
నువ్వు రుబాబ్
వేరే అవుతుంది.
చూపెడతాం, చూపెట్టే కాడ చూపెడతాం బాయ్.
చూపి, నువ్వు కూడా రుబాబ్ చూపి, కానీ దగ్గర
ఏడనేది ఏడా ఏడనేది ఏడరనేది ఇక్కడ ఉన్నా అంటే
ఏడైతే నీకేంది ఇప్పుడు? ఇక్కడ ఉన్నా కదా, ఏం చేస్తావు చెయ్యి. ఇక్కడ ఉన్నా కదా, ఏం చేస్తావు చెయ్యి.
ఇగో చూసుకుంటా మాట్లాడు, పైకి కిందికి మాట్లాడినావు అనుకో దెంగుతాట అవుతావు.
పైకి కిందకి ముఖానే చూస్తున్నా.
ఒకసారి కొట్టి చూద్దాం.
ఏంటిది ఏంటిది పడితే పడితే
ఏమనుకుంటున్నాను నువ్వు? మనం చేయాలని మంచిగా ఉండే చెప్తున్నా.
ఒకసారి పడి చూపి బ్రో, చూపెడతా.
ఏందిరా నువ్వు అసలు నాకు అర్థం కాదు.
అరే అరే చెయ్యి చేసుకుంటే మంచిగా ఉండని చెప్పిన.
ఏంటిది
దాని బ్రో నువ్వు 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 నా
చొక్క ఇంకోసారి చొక్క పడితే
నువ్వు
ఎవరిని కాలర్
మంచిగా ఉండదు.
చొక్క పడతాను నువ్వు.
పడుతున్నావు నువ్వు? నా గురించి తెలుసా నీకేమైనా?
ఏం తెలుసా నువ్వేం నువ్వు అదా పెద్ద, నీకు తెలియని నువ్వు పెద్ద అదా
నా గురించి తెలుసా?
సరే రా చూపిత్తా,
అవునా?
అదా కా
దా
చూపియాలా నేనంటే
ఇప్పుడు
చూపిత్తా,
ఏంటిదో మరి చూపియాలా?
చూపిస్తావా చూపిస్తావా?
చూపిత్తా,
నువ్వు నువ్వు జస్ట్ మా
ఇప్పుడు మీరు ఈడికి ఎందుకు వచ్చిర్రో అది చెప్పండి ఫస్ట్.
బ్రో నేను ఆమెతో మాట్లాడుతున్నా, నువ్వు ఇన్వాల్వ్ కాకు, ఓకేనా?
ఏం మాట్లాడతావు?
ఇవాళ ఏం మాట్లాడింది అదే మాట్లాడినా.
ఏం మాట్లాడతావు?
ఇప్పుడు మీకు ఏం కావాలో అది చెప్పు.
నువ్వు ఇన్ అరే ఏం కావాలంటే నేను ఆమె దగ్గర నాకు ఆన్సర్
మాట్లాడడానికి ఏముంది?
వెళ్ళిపో బాయ్.
కావాలి బ్రో,
ఏం ఆన్సర్ కావాలి?
ఇచ్చిన కదా ఆన్సర్,
నాకు ఆన్సర్ కావాలా,
ఆవు వెళ్ళిపో.
ఆన్సర్ ఇచ్చేసినా కదా.
ఇగో
నాకు నువ్వు వద్దు.
అర్థమవుతుందా?
ఏ
ఐదు నెలల నుంచి ఐదు ఆరు నెలల నుంచి పరిచయమైన నువ్వే మొగనే కాదు బ్రో, సంవత్సరం
ఒక్క నిమిషం, అయ్యో
ఐదారు నెలలు
నుంచి లవ్ చేస్తున్నా
ఒక్క నిమిషం
కాదు, ఐదారు నెలలు కాదు
నేను,
ఆగు, ఒక్క నిమిషం ఆగు,
ఒకటి చెప్పేది ఇంటర్
మా పరిచయం.
అర్థమవుతుందా?
అయినారా?
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు,
నువ్వు నువ్వు డ్రామాలు దెంగకు, నేను నీతో మాట్లాడతలేను.
నాతో మాట్లాడడానికి వచ్చినా అన్నావు కదా, వాడు అనకు ఫస్ట్ నువ్వు, వాడు
వానితో మాట్లాడుతున్నా, వానితోనే మాట్లాడుతా, అర్థమవుతుందా? డ్రామాలు దెంగకు నువ్వు నా దగ్గర
ఒక్క నిమిషం ఆగు.
అనకు ఫస్ట్ నువ్వు.
ఏ
బరాబర్ అంట. ఏం చేస్తావు నువ్వు వాడు అంటే ఏం చేస్తావు నువ్వు?
ఎందుకంటావు? ఎందుకంటావు నువ్వు? ఎందుకంటావు?
ఇగో ఇప్పుడు
ఎందుకు
ఇప్పుడు తను నీతో మాట్లాడదట, నువ్వు అద్దట,
మాట్లాడా? వద్దు.
ఇగో బాయ్,
దానికి నువ్వు ఏమంటావు అది చెప్పు.
చెప్ప నీకు నువ్వెవనివి?
ఒర్రకండి ఒర్రకండి.
అటువై
మా బావ
ఇప్పుడు దానికి మీరు ఏమ అయితే కానీ బ్రో, నేనైతే కదా
ఇటువై అటువై ఇటువై పిచ్చుకుని నువ్వే అవుతావు. వెళ్ళిపో వెళ్ళిపో అన్నప్పుడు వెళ్ళిపో. వీళ్ళిద్దరు పెళ్ళి చేసుకుంటా, నువ్వు వెళ్ళిపో.
నేను చేసుకోవాలి,
ఎందుకు చేసుకో?
చేసుకున్నప్పుడు చూద్దాం. ఇప్పుడు ఆమె
చేసుకోవాలని చెప్తున్నా. నేను
ఇన్ని రోజులు ఇన్ని
అద్ద అంటుంది, మీరు ఎట్లా చేసుకుంటారు?
చేసుకోవాలి.
రోజులు ఇంట్లో వదిలేసేస్తాను ఎట్లా అన్నావు మరి? ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చిండు కూడా కొత్తోడు?
నా ఇంట్లో నేను వదిలేస్తా అన్నా, కానీ నాకన్నా వాళ్ళ ఫ్యామిలీకే ఎక్కువ ఇస్తుండే కదా.
నీకు నీకు పదకొండింటి దాకా నీకు బయట రెస్టారెంట్ల కాడ నీకేం పని నీకు ఇంతోటి? ఏంటిదిరా నీకు ఆడవాళ్ళతో రాత్రులల్లా నీకు?
అరే అది నా పిల్ల బాయ్, నేను ఏనన్నా తిరుగుతా, నీకేంది?
ఆడోళ్ళు కాదు, మా బావ కాబట్టి నేను తిరుగుతా.
ఏంటిది
ఆ పిల్ల గిల్ల అన్నావు
రెస్టారెంట్లో తిరుగుతావు,
ఎందుకు తిరుగుతావు?
అనుకో తీసి గొడకు దెంగుతా డైరెక్ట్.
రాడ్ దింపుతా డైరెక్ట్, ఏమనుకుంటున్నావు కానీ
ఏది ఒకసారి దింపు
దింపు ఒకసారి,
దింపుతా తట్టుకోలేవు,
దింపు బ్రో,
దింపి చూపి,
అర్థమైందా?
దింపు, దింపి చూపి,
దింపి చూపి.
దింపే కాడ దింపుతా, దింపే కాడ నువ్వేంది బల్పం దింపుతావా?
దింపి చూపి బ్రో. సరే నువ్వు రాడ్డు దింపు, తర్వాత నీకేం దింపుతానో నేను చూపిస్తా, నీకేం దింపుతానో నేను చూపిస్తా నీకు, అర్థమైందా?
ఏం దింపుతావు?
ఏదో దింపుతా, అర్థమవుతుందా?
చాక్ పీసా, బల్పమా?
ఛీ అమ్మ తోడు, ఈ కథలు మాట్లాడకు నా దగ్గర,
నువ్వు ఏదో మాత్రం జోకర్ లేక కనిపిస్తున్నావా నీకేమైనా?
ఏవో తమాషాలు
అర్థమైందా?
మాకు అర్థం కాదు కానీ
లేకండి, అర్థమైందా?
ఇగో
ఇప్పుడు మీ
జోకర్ కావాలనుకుంటానమా?
ఇవన్నీ ఇవన్నీ నా దగ్గర పెట్టకు నువ్వు.
ఇప్పుడు మీ స్టోరీ
అయిపోయిందా?
పిచ్చి గుద్దలేమా మేమిద్దరమా?
పిచ్చి గుద్దలే. నేను ఇంతవరకు పిచ్చి
హౌలా
ఏంటిది ఏంటిది
గుద్దని కాలేదు కదా, నేను పిచ్చి గుద్దని కాలేదు.
ఏమనుకుంటాను నువ్వు?
అర్థం కాదు నువ్వు.
బ్రో ఏంది బ్రో నువ్వు మీది మీదకి వస్తే మంచి నువ్వు చెయ్యకపోయా ఎందుకు
ఏంటి నువ్వేంటిది నాకు అర్థమైతలేదా?
ఏందిరా
చెయ్యేస్తావు?
చెయ్యేంటి
ఇదంతా? ఏ ఏంది
నువ్వు
చెయ్యేంటిది బ్రో,
ఇదంతా?
చెయ్యకు మరి.
ఏంది ఏంది
చెయ్యేంటిది భయ నాకు అర్థం కాదు.
చెయ్యి ఎందుకు వేస్తున్నావు మరి?
ఏంది ఇదంతా?
ఏం చేస్తావు భయ, ఏం చేస్తావు భయ నువ్వు?
చెయ్యి ఎందుకు వేస్తున్నావు మరి? నువ్వు చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
ఏహే నువ్వు ఆగు, ఏం చేస్తావు
ఏ
ఏ
భయ నువ్వు?
ఏందిరా ఇదంతా? ఏందిరా ఇదంతా?
ఏం చేస్తావు భయ నువ్వు?
ఏందిరా ఇదంతా?
ఏం చేస్తావు?
బండి ఏంది? బండి ఎందుకు ఎత్తినావు?
నువ్వు
బండ కాకపోతే ఇంకేమైనా ఎత్తుతాం బ్రో.
ఏం ఎత్తావు?
ఏంటి ఏం చేస్తావు భయ నువ్వు?
ఏం వేస్తావు?
ఏం చేస్తావు నువ్వు? నాకు అర్థం కాదు.
ఇది ఏంది? బండి ఎత్తుతావు ఏంది?
ప్రాంకా?
నువ్వెవరు బ్రో నాకు అర్థం కాదు.
ప్రాంక్ ఏంది?
ప్రాంక్ చేసాం బ్రో. ఏం ప్రాంక్? ప్రాంక్ బ్రో ఇది. ఏం ప్రాంక్ ఇది? లోడల ప్రాంకులు
Bro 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 sorry bro bro
నీకు ప్రాంక్ లెక్క కనబడుతుందా?
ఇదంతా జస్ట్ ప్రాంక్
చచ్చిపోనీకి పోయిండాడు, అర్థమై.
bro ఇది just prank bro.
అరే చచ్చిపోదామని పోయిండు బ్రో వాడు.
Bro light bro
అరే ఏంది బ్రో నాకు అర్థం కాదు ఈ ప్రాంకులు.
ఏం తెలుసు బ్రో నీకు?
bro prank bro. Camera అక్కడ పెట్టాను camera.
ప్రాంక్ చూడు ఇక్కడ.
ఏడుంది Camera?
Bro really sorry bro.
ఒక నిమిషం, వాయిస్ ఇక్కడ ఆఫ్ చేసేసుకోవచ్చు బ్రో. ఏ మీ అందరి పైన ప్రాంక్ చేయించింది బ్రో ఈమెనే.
నిజం బండి ఎత్తుతుండు.
అంత రియాక్ట్ అయిపోయినా
ఏంది బ్రో ఈ ప్రాంకులు, ముడ్డల ప్రాంకులు ఇట్లా చేసి ఎట్లా బ్రో? చచ్చిపోవాలి కానీ ఇంకేమైనా వేసుకోవాలా?
ఎప్పటి నుంచి అడుగుతుంది బ్రో ప్రాంక్ చేద్దాం ప్రాంక్ చేద్దాం అని.
ఏం
అదే అయ్యో ఈయన ఈయన ఎంత ఎంత రియాక్ట్ అయింది ఎవరైనా?
పది నిమిషాలు అయితే పది నిమిషాలు అయితే చచ్చిపోయేటోడు తెలుసా? డ్రామాలు చేస్తాను, ఆ ప్రాంకులు లెక్క కనబడతాను నీకు?
బ్రో అది జస్ట్ normal
వీడికి వచ్చి కొత్త పని చేసుకోకుండా ఈ ప్రాంకుల చుట్లేంది, పిచ్చోడు అయిపోతాను వా నీకోసం, అర్థమవుతుందా?
bro
ఏ యాక్చువల్లీ ఇగో బ్రో ఏం లేదు.
bro prank bro bro prank bro.
ముందు అనేసి చూపించారు బ్రో.
Cool cool cool, ఎందుకంటే అవుతున్నాను.
Thums Up తాగిపిస్తా ఎండకు, నీకు బి తాగిపిస్తా.
సో ఏం లేదు బ్రో, ఏమో ఎప్పటి నుంచో మాకు ఛానల్కి మెసేజ్ చేస్తుంది అనమాట. సో ఒక్కసారైనా మా ప్రాంక్ చేద్దాం మా బాయ్ ఫ్రెండ్ పైన మా అన్న పైన అని చెప్పి చేసింది. ఇక అట్లా ప్లాన్.
ఒకసారి అందరు రండి బ్రో, ఒకసారి రా బ్రో.
కానీ మీరు ఇంత రియాక్ట్ అవుతారని అనుకోలేదు.
సో మనం అందరం ఇప్పుడు చేసింది అయితే ప్రాంక్. మన బ్రోస్ అయితే ఘోరంగా రియాక్ట్ అయ్యి బ్రో.
ఏందో బ్రో ఏం ప్రాంక్ ఏందో నాకు అర్థమైతలేదు. అంతా
మన ఈ
ముఖం అయితే
కొంచెం బాగా టెన్షన్,
బ్రో చూసినా బండి ఎత్తుండు
మారిపోయింది.
చెమటలు పట్టేసినాయి నాకు మొత్తం ఖాళీ.
మొత్తం.
ఎత్తేసి అయిపోగా.
అరే నేను అంత ఘోరం అయిపోయినా బ్రో, నాకేం అర్థం కాలే అసలు.
అదే బ్రో ఇప్పుడు ప్రాంక్ అని లేక ప్రాంక్ అని చెప్పకపోతే మాత్రం ఇంకా సివియర్గా ఉండే పరిస్థితి ఇక్కడ చెప్తున్నాం కదా.
ఏమిడు బ్రో గవర్నమెంట్ హాస్పిటల్ అయిపోయాడు.
ఏ నాకు అర్థమైంది బ్రో, మీ వాడు రాయలేకపోయినా నాకు భయమైంది.
అదే మళ్ళా మాదంతా
అందుకే నేను అందుకే ఇగో మా మనోడు పంపించేసి.
మళ్ళా బండి ఇట్లా తెస్తుండు, ఇట్లా తెస్తుండు బండ.
ఎక్కడ బ్రో వీళ్ళు నిజంగా కొట్లాడుకుంటారు, నాకేం అర్థమైతే.